హాయ్ అండి, ఈరోజు ఒక ఇంపార్టెంట్ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. మీరు చేసుకున్నారో లేదో ఇంతకుముందు నాకైతే తెలియదు. పెసరపప్పు గారెలు చేస్తాం కదండి, ఆ గారెలతో పులుసు పెడుతున్నాను. ఒక చిన్న గ్లాసు పెసరపప్పు శుభ్రంగా కడిగి గాలిచ్చి నానబెట్టుకున్నానండి ఒక టెన్ మినిట్స్. పెసరపప్పు ఎంత తక్కువ నానితే అంత బాగుంటుందండి. నానితే మరి పప్పు లూజ్ లూజ్గా అయిపోయి గారెలు రుచిగా ఉండవు. నేను ఎప్పుడైనా సరే ఫిఫ్టీ ఫిఫ్టీగానే మిక్సీ చేస్తానండి. అయితే ఈ పెసరపప్పు నానబెట్టింది మొత్తం కూడా మిక్సీలో వేయట్లేదండి, ఒక చిన్న కప్పు ఉంచాను విడిగా. ఇవి పచ్చిమిర్చి అను అలాగే పెసరపప్పు మిక్సీ పట్టిన తర్వాత విడిగా పెట్టుకున్న పప్పు కూడా యాడ్ చేశానండి. సాల్ట్, జీలకర్ర వేసేసి ఆయిల్ చాలా తక్కువలోనే వేస్తున్నా చూడండి. అయితే నాది మొబైల్ కొంచెం ప్రాబ్లం వచ్చేసి ఈ ఫాంట్ సైజు కొద్దిగా తేడా వచ్చిందండి. కాకపోతే మళ్ళీ సెట్ చేసుకున్నా, కష్టపడి చేసా కదా అని. మీకైతే అంటే వీడియోలో కుకింగ్ విధానం మాత్రం కంప్లీట్గా పర్ఫెక్ట్గా వచ్చేలాగే ఉంది చూడండి. ఇలా చిట్టిగారెలాగా మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కాదండి, మీడియంగా వేసుకున్నాను. ఆయిల్ కూడా చూడండి చాలా తక్కువ. నా వీడియోస్ వల్ల మీకు తెలుసుకునేది ఏంటంటే ఎంతో ఆయిల్ చాలా తక్కువ వాడతాననేది మీరు అర్థం చేసుకోవాలి. ఇలా రెండు బ్యాచ్లుగా వేసానండి. ఒక ఒక బ్యాచ్ అయిపోయింది గారెలు, ఇంకొక బ్యాచ్ తర్వాత ఒక హాఫ్ చెక్క ఉల్లిగడ్డ కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక రెండు మూడు కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. గారెల్లో నేను పచ్చి అల్లం కొంచెం వేసానండి, అది కట్ అయిపోయింది. మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసుకోండి. గారెల్లో ఖచ్చితంగా అల్లం అలాగే వెల్లిపాయలు విడివిడిగా అవి కచ్చపచ్చగా దంచేసుకుంటేనే బాగుంటాయండి. అయితే దాంట్లో వీడియోలో పోయింది. నేను ఇంట్లో వాడుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ మనం తాలింపులో వేస్తున్నానండి. పసుపు యాడ్ చేశాను. ఒకటే టమాటా తీసుకున్నాను. ఒక రెండు నిమ్మకాయల సైజు చింతపండు నానబెట్టి ఉంచుకున్నానండి. ఈ టమాటా బాగా మెత్తగా అయిపోవాలండి, క్రీమ్ లాగా అవ్వాలి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే మనం టమాటా బా మామూలుగా వేడి చేసేసి నూనెలో మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు. టమాటా వేయగానే నేను సాల్ట్ ఎందుకు వేస్తున్నానంటే తొందరగా మగ్గడానికండి. కొంచెం కారం కూడా, కారం ఎక్కువ వేసుకోండి, ఒక రెండు స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. చూసారా బాగా అయిపోయింది కదా. ఇప్పుడు గారెలు చాలామంది ఏం చేస్తారంటే చింతపో పులుసు పోసిన తర్వాత వేస్తారు, అలా బాగుండదండి. ఇట్లా గారెలు ఒక రెండు మూడు నిమిషాలు ఆ నూనెలో ఉప్పు కారంలో అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేగితే చాలా బాగుంటుందండి. అయితే చింతపండు పులుసు మాత్రము లీటర్లు లీటర్లు పోయేద్దండి. దగ్గరికి మనం ఫిష్ సూప్ పెట్టుకుంటే ముక్కకి కొంచెం రసం వచ్చేలా ఉంటుంది చూసారా, అలాగే చేసుకోవాలండి, అంతకు మించి ఎక్కువ వేసుకోవద్దు. గరం మసాలా అంటే తెలుసు కదండి, ధనియాలు, సాజీరా, చెక్క, లవంగా, అవి పౌడర్ చేసేసి కొంచెం వెల్లిపాయ కూడా వేసేసి దాన్నే నేను ఎప్పుడు గరం మసాలాగా వాడతాను. అయితే మన ఉప్మాకి వాటర్ ఎలా ఉడుకుతుందో అలా ఉడకాలండి. అప్పుడే ఈ గారెల్లోకి చింతపండు రసము ఈ మసాలా పోతుంది. మనకి వడియాల పులుసు ఎలా ఉంటుందండి, సేమ్ అంతే ఉంటుంది. కాకపోతే ఇంకా టేస్ట్ ఉంది. పెసరపప్పు చాలా టేస్ట్ కదండి. ఎక్కడన్నా చూసారా లేదంటే లేదండి, చేస్తూనే ఉంటాను నేను అడపదడప. ఈ కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా హెల్త్ ఇష్యూస్ వచ్చి కొంచెం లైట్గా ఫీవర్ వచ్చినట్లు అనిపించిందండి. ఈరోజు చేసుకొని తినాలనిపించి చేశాను. కాకపోతే మొబైల్ ప్రాబ్లం వల్ల ఫాంట్ సైజ్ అనేది కొంచెం రివర్స్ లాగా వచ్చింది. చూడండి, మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా ఛానల్లో డివోషనల్ వీడియోస్ కూడా ఉన్నాయండి, కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టినటువంటి ఛానల్ కదా. ఇంకోటి కార్తీక మాసం దగ్గరకు వస్తుంది కదండి. యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు చెప్పే అన్నీ చేయకండి. మనకి మన తాత ముత్తాతల కాడ నుంచి ఎలాగ మనం చేస్తున్నామో అలాగా చేసుకోవాలండి. కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేసి వాళ్ళు అదేదో చేశారు, వీళ్ళు ఏదో అదేదో చేశారని బ ఏదో పోటీ పడుకుంటా చేసి ఇబ్బందులు పడొద్దండి. మనకి భగవంతుని దగ్గర కావాల్సింది భక్తి అండి. మన మన పూర్వీకులు మనకంటే ఎక్కువనే సంపాదించారు, వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళే ఉన్నారండి. వాళ్ళన్నీ ఇవన్నీ పాటించారా? అందువల్ల ఎప్పుడైనా సరే భగవంతుని దగ్గర భక్తి అవసరం అండి. ఒకళ్ళని ఎప్పుడూ ఫాలో అవ్వద్దు. మన పూర్వీకులు ఎలా చేశారో మనం కూడా అలానే. కాకపోతే కొన్ని కొన్ని హోమాలు శాంతులు వచ్చినప్పుడు బ్రాహ్మణుల్ని కన్సల్ట్ చేసి చేయాలి. కానీ యూట్యూబ్లో చూసి ఎవరు ఏది చెప్తుంటే అది చేసి ఇబ్బందులు పాలు కావద్దండి. ఇరవై రెండు అక్టోబర్ ఇరవై రెండు నుంచి కార్తీక మాసం అంటున్నారు కదా, ఇక మాకు కూడా ఆ నెల రోజులు నాన్ వెజ్ అవన్నీ బందే ఉంటాయండి. చూడండి పులుసు ఎంత చిక్కగా దగ్గరకు వచ్చిందో. నాకైతే చాలా టేస్ట్ అనిపించిందండి. ఆల్రెడీ కొంచెం ఉప్పు చూశాను. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీకు మీకే అర్థమవుతుంది. నేను చెప్పడం కాదండి, బాగుంది లేదనేది మీకే అర్థమవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి. డివోషనల్ వీడియోస్లో కూడా అన్నీ ఇవి శివయ్యకు సంబంధించినవి, కర్ణుడు ఇవే పెడుతున్నానండి. ఎందుకంటే బయట ప్రపంచంలో టాపిక్స్ గురించి నేను ఇన్వాల్వ్ కాదలుచుకోవాలి. ఎందుకంటే అవి మనకెందుకండి ఇంట్లో ఉండే వాళ్ళకి. ఏదో స్కూల్కి వెళ్ళామా, ఇంటికి వచ్చామా, ఇది చేసుకున్నామా అంతవరకే. కానీ వేరే వాళ్ళ విషయాల్లో వేలు పెట్టకూడదండి. గారెల సైజు నేను మీడియం తీసుకున్నానండి. అయితే కరెక్ట్గా ముక్కకి కొంచెమే పులుసు వచ్చేలాగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఫీవర్ వచ్చింది, కొంచెం కంట్రోల్ అయినట్టు అనిపించింది. టేస్ట్ అంత బాగా అనిపించింది, నోటికి పుల్ల పుల్లగా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎట్లా అంటే చేపల పులుసు గినక వేస్తుంటే ఎలా స్మెల్ వస్తుందో అలా వస్తుంది. దానికి దీనికి తేడా అంటే దాంట్లో మెంతులు వేస్తాము, ఇంకా కొన్ని యాడ్ చేస్తాం. దీంట్లో సింపుల్గా చేశానండి. మనం ఇంట్లో టిఫిన్ లాగా వాడుకున్న తర్వాత మిగతా మిగిలిన గారెలతో కూడా ఇలా పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే దగ్గరగా చేశానండి, బాగా పులుసు పులుసుగా చేయలే, దగ్గరగా చేశా.
మొన్న ఈ మధ్య మా ఇంట్లో రీసెంట్గా బ్రహ్మకమలం పూసిందండి. అలాగే పసుపు కూడా వేశాను గార్డెన్లో. ఆ పసుపు కూడా మొక్కలు వచ్చాయండి. కొంచెం పెద్దగా అయిన తర్వాత చూపిస్తానండి. అందులో ఇక చలికాలం వచ్చిందనే కానీ చలికాలం లాగా ఉంది, ఎండాకాలం లాగా రెండు రకాల క్లైమేట్ మనం చూస్తున్నాం కదండి. అందులో ఈ టైంలో హెల్త్ ఇష్యూస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఎల్లిపాయ కారాలు, అలాగే కరివేపాకు కారాలు ఇవన్నీ దగ్గర పెట్టుకుంటే మంచిదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్షాలకు ఎక్కడ పడితే అక్కడ వాటర్ నిలిచాయి, దోమలు ఇవన్నీ ఉంటాయి. అందుకనే హెల్త్ is wealth అంటారు కదండి. ఇంట్లో శుభ్రంగా ఉండి, అలాగే ఇల్లు శుభ్రంగా ఉంచుకొని, మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని, మన ఇంట్లో మనం చేసుకునే తింటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ హెల్త్ ఇష్యూస్ రాకుండా రోగాల పాలవ్వకుండా ఉంటామండి. గారెల పులుసు అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈరోజు చాలా టేస్టీ టేస్టీగా కుదిరింది, కమ్మగా ఉందండి. Thanks for watching.